సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బీసీ సంఘాలు ఇచ్చిన Telangana BANDH కొనసాగుతుంది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎంజీబీఎస్ వద్ద ఉన్నామని హైదరాబాద్లో. ఇక్కడ ఈ పాటికి పూర్తిగా అన్ని ప్లాట్ఫామ్స్ వద్ద బస్సులన్నీ కూడా వచ్చి చేరి ప్రయాణికులను తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ ఈ రోజు మాత్రం పూర్తిగా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడే అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది మైక్లో ఇక్కడ అధికారులు, ఈరోజు తెలంగాణ బంద్ కారణంగా బస్సులన్నీ బంద్ అంటూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రయాణికులందరికీ కూడా, చాలామంది ప్రయాణికులు వచ్చారు, వారందరూ కూడా బస్సులు కొనసాగుతాయి కావచ్చు, రన్ అవుతాయి కావచ్చు, వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోదాం అని చెప్పేసి ప్రయాణికులందరూ కూడా ఉదయం నుంచి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. బట్ బస్సులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ అందుబాటులో లేవు, ఒక్కటి కూడా ప్లాట్ఫామ్స్కి రానటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు కాసేపటి క్రితమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మైక్లో అనౌన్స్మెంట్ అయితే ఒకటి చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ బంద్ ఉంది కాబట్టి ఇక్కడ బస్సులు ఏమీ రావు, బస్సులు ఏమి నడవట్లేదు అనేటువంటి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. ప్రయాణికులు గుర్తించాలంటూ కూడా మరి ఈ సందర్భంగా చెప్పినటువంటి సందర్భం కూడా ఉంది. ఏదేమైనా కూడా తెలంగాణ వ్యాప్తంగా చాలా రోజుల తర్వాత తెలంగాణ బంద్ అనేటువంటిది ఒకటి కొనసాగుతుంది. అది కూడా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ బంద్ పూర్తి స్థాయిలో సంపూర్ణంగా ఎంత మేరకు ప్రభావం ఉంటుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. బట్ ఇక్కడ పూర్తిగా ఎంజీబీఎస్ లాంటి ప్రధానమైనటువంటి బస్ కేంద్రం వద్ద ఒక్క బస్సు కూడా కదలనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు ఈ తెలంగాణ బంద్ అనేది కూడా సంపూర్ణంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పలు పలు ప్రాంతాలలో ఆందోళనలు కూడా కొనసాగిస్తున్నారు బీసీ బంద్కు సంబంధించి. కొంతమందితో మాట్లాడేది ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను డ్రైవర్ని సార్. ఇక్కడ
ఎట్లా బస్సులో ఉన్న పొద్దు నుంచి కదులుతున్నాయి
లేవు సార్, ఇక్కడ బస్సు మొత్తం ఆపేసారు. బీసీ రిజర్వేషన్ కోసం బీసీ రిజర్వేషన్ కోసం ఆపేశారు.
ఈరోజు మొత్తం నడవా లేకుంటే మధ్యాహ్నం వరకు అట్లా ఏమైనా చెప్పినారా?
అంతే. ఇప్పుడు ఈ ప్రస్తుతానికైతే స్ట్రైక్ నడుస్తుంది సార్. ఇప్పుడు ఇప్పుడు అంతలా చెప్పలేము. ఒక గంట, ఒక సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కావచ్చు, లేకపోతే వెళ్ళిన దాకా రేపు గిట్ట కొనసాగించవచ్చు.
ఇప్పుడు ఉదయం నుంచి ఒక్క బస్సు కూడా కదలలేదు ఇక్కడ.
కదలలేదండి, కదలలే.
అదే ఆయన
కాకపోతే ఏపీ ఏపీ అలాంటివి అదే అదర్ స్టేట్
వేరే స్టేట్ బస్సు ఒకటి రెండు వెళ్ళండి.
అలాంటి స్టేట్ బస్సులు వస్తున్నాయి, వచ్చిపోతున్నాయి అంతే.
సో అదే డ్రైవర్ కూడా చెప్తున్నది అంటే ఉదయం నుంచి ఒక్క బస్సు కూడా కదలలేదు ఈ స్టేట్కి సంబంధించి, పూర్తిగా బంద్ అయితే కొనసాగుతుందంటూ కూడా చెప్తున్నారు. మరికొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి
ఎక్కడికి వెళ్ళారు?
విజయవాడ వెళ్ళాలి.
ఎట్లా ఏమన్నా బస్సెస్ కదులుతున్నాయి ఈడ?
బస్సు లేవు, అంతా బంద్ అయిపోయింది. ఏం లేవు.
ఏమని చెప్తున్నారు, అడిగారా విచారణ?
అడిగాను, మరి అడిగితే ఫోర్ వరకు బంద్ అంటున్నారు. మరి
సో అదే అనౌన్స్మెంట్ కూడా మనకు వినపడుతుంది. చెప్తున్న అనౌన్స్మెంట్లో కూడా చెప్తున్నారు తెలంగాణ బంద్ అని చెప్పేసి ప్రయాణికులకి బస్సులు ఉండవని చెప్పేసి. ఎట్లా మరి ఇప్పుడు ఎట్లా ఆల్టర్నేట్ ఏం చేస్తారు?
ఏం లేదు, ప్రయాణం బందేగా, ఏం లేదు.
అదే చాలామంది ప్రయాణికులు బస్సులు ఉంటాయి కావచ్చు అని ఇక్కడికి రావడం జరిగింది, బట్ వాళ్ళకి తెలియదు. ఎక్కడి నుంచి వచ్చారండి?
కొత్తగూడెం కొత్తగూడెం పోవాలి.
ఎక్కడికి వెళ్ళాలి? ఎట్లా మరి బస్సులు లేవని చెప్తున్నారు కదా,
బస్సులో ఏం చెప్తాను, వెయిటింగ్ చేద్దాం సాయంత్రం దాకా. ఏం చేద్దాం, మా ప్రాబ్లం మాకే వచ్చింది అంతే.
ఏమైనా దొరుకుతుందని చూస్తున్నారా?
వెయిటింగ్ దొరికినాక పోతాం.
ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా, సాయంత్రం వరకు బస్సెస్ ఉండవని చెప్పేసి. మరి ఆల్టర్నేట్ చూసుకోపోయినారు.
మరి ఉంటాం ఇక్కడ, ఆల్రెడీ ఇంకేం లేదు, బయటికి పోయినా ఏం లేదు. బయట కార్లు కూడా ఏమన్నా అనుకూలంగా దొరుకుతలేవు. ఇక్కడగా ఉంటే కొద్దిగా నీడకుంటాం అట్లా, తర్వాత పోతాం కరెక్ట్గా.
సో అది చాలామంది ప్రయాణికులందరూ కూడా చూడొచ్చు ఇక్కడ. ఒకవైపు అనౌన్స్మెంట్ చేసినప్పుడు కూడా వారికి ఇంకా ఆల్టర్నేట్ లేక వేరే సోర్స్ లేక వారందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. బస్సులందరూ ఇక్కడ ఎక్కడెక్కడికి పోవాలనేది కూడా పూర్తిగా తెలియనటువంటి పరిస్థితి. ఇంకొంతమంది ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ?
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ భద్రాచలం వెళ్ళాలి.
భద్రాచలం వెళ్ళాలా?
హ్మ్.
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇందాక సెవెన్ ఓ క్లాక్ అలా వచ్చాము.
ఇప్పుడు బస్సులు లేవు కదా, మరి ఎట్లా?
అదే ఎలా అనేసి చూస్తున్నాం ఇప్పుడు ఎలా వెళ్ళాలి. ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది, వెళ్ళడానికి కూడా కష్టమవుతుంది.
అడిగారు ఎప్పుడు విచారణ కౌంటర్లో?
వాళ్ళు బంద్ అనేసి చెప్తున్నారు కానీ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అనేసి అయితే ఏమీ ఇన్ఫర్మేషన్ అయితే ఏమి ఇవ్వలేదు. కొంతమంది ఏమో ఇందులో చూస్తే ట్వెల్వ్ ఓ క్లాక్ అనేసి అలా చెప్తున్నారు. సో చూడాలి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది. అదే నాతో పాటు ఒకరు వచ్చారు అంతే, ఇంకా వెళ్ళాలి.
ఎంతమంది వచ్చారు? నిన్న మీరు మీరు నేను తెలుసుకోలేదు ఈరోజు తెలంగాణ బంద్ ఉందని చెప్పేసి.
నిన్న మాకు ఏమీ తెలియలేదు, కాలేజ్లో ఉన్నాం కదా, సో న్యూస్ కానీ అలా ఏమీ లేవు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక డైరెక్ట్ ఇక్కడికి వచ్చాక వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు అర్థమైంది అనమాట.
అది చాలామంది బంద్ అనేటువంటి విషయం కొంతమంది తెలియక వచ్చారు, కొంతమంది తెలిసి కూడా ఏమన్నా దొరుకుతాయని చెప్పేసి వచ్చినట్టు పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఈ పాటికి ఇక్కడ పూర్తిగా జనసందోహంతో ఇటు ఈ ప్లాట్ఫామ్స్ మీద ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద బస్సులు నిలుచొని ఇంకా వెనక ఇంకా వెయిటింగ్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ రోజు డైలీ. బట్ ఇక్కడ చూడండి, ఒక్క బస్సు కూడా ఈ ప్లాట్ఫామ్స్ వద్ద అటు ఇటు కానీ ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితి. పూర్తిగా పార్కింగ్ ప్లేస్లో బస్సులన్నీ కూడా ఆగిపోయాయి. ఒక్క బస్సు అనేది కూడా ఇక్కడికి రానటువంటి పరిస్థితి ఉంది. ఈ కారణంగానే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అనేక మంది ప్రయాణికులు ఇక్కడ బస్ షెల్టర్లు ఇప్పుడు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు నెలకొంది. వారు చాలా దూరం వెళ్ళాల్సినటువంటి ప్రయాణికులు అంటూ కూడా చెప్తున్నారు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చి పడిగాపులు కాస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. అన్ని అన్ని ప్లాట్ఫామ్స్ వద్ద ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. ప్రయాణికులందరూ కూడా పిల్లలతో సహా వచ్చి ఇక్కడ ఎదురు చూస్తున్నారు. అంటే సాయంత్రం నాలుగు తర్వాత బస్సులు రన్ అవుతాయి అంటూ కూడా చెప్తున్నారని చెప్పేసి వారు అంటున్నారు. చూడాలి మరి ఏ సమయానికి ఇక్కడ బస్సులు కదులుతాయి. వీరందరూ అంటే ఆల్టర్నేటివ్ చూసుకునే వాళ్ళు కొంతమంది చూసుకుంటున్నారు బయటకు వెళ్ళి క్యాబ్లలో కానీ ఇతరత్ర మార్గాల ప్రైవేట్ వెహికల్స్ మార్గం ద్వారా. లేనటువంటి వారు మాత్రం ఇక్కడే కూర్చొని వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు బస్సులు స్టార్ట్ అయితే అప్పుడు వెళ్దామని చెప్పేసి. బట్ ఇక్కడ అధికారులు అయితే అనౌన్స్మెంట్ అయితే ఒకటి మనకి చేయడం జరిగింది, క్లియర్గా మైక్లో కనిపించి వినిపించింది కూడా. తెలంగాణ బంద్ కారణంగా బస్సులు నడవట్లేదు ఈరోజు ఎంజీబీఎస్లో, ప్రయాణికులు గుర్తించగలరు అనేటువంటి ఒక అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అధికారికంగానే చెప్పినట్టుగా కనిపిస్తుంది. ఇక బస్సులు అనేది ఈరోజు నడిచేటువంటి పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితులు అనేది కూడా మనకు కనబడుతుంది. సాయంత్రం నాలుగు గంటల వరకు మేబీ ఉండొచ్చు ఈ ఎఫెక్ట్ అనేది కూడా తెలుస్తుంది. ఆఫ్టర్ ఫోర్ తర్వాత బస్సెస్ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రైట్, ఒకటి ఏదైనా కర్ణాటక కానీ తమిళనాడు సంబంధించిన బస్సులు కానీ ఆ స్టేట్ నుంచి వచ్చే బస్సులు ఏదైనా ఒకటి వస్తే ఎప్పుడో ఒకసారి ఒకటి వస్తుంది తప్ప అది కూడా ఇక్కడికి మన సంబంధం లేనటువంటి బస్సు కాబట్టి అక్కడి నుంచి వచ్చే ఒకటి వచ్చి వెళ్ళిపోతుంది తప్ప ఇంకా వేరే బస్సులు అయితే ఇక్కడ కదిలే పరిస్థితి అయితే లేదు. పూర్తిగా ఎంజీబీఎస్ వద్ద అయితే బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది, పూర్తిగా సంపూర్ణంగా కొనసాగుతుంది. ఒక్క బస్సు కూడా కదలకుండా ఇక్కడ ఆ, బంద్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మైపాల్తో సాయి, ఎంజీబీఎస్ నుంచి.